హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసడం దేనికంటే, మీకు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు perfect hands cutting. కొంతమందికి ఏంటంటే నేను ఎంత మంచిగా కట్ చేసినా కానీ హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తున్నాయి అన్న ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరికి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం అయితే ఎక్కువ ఫేస్ చేసి ఉండొచ్చు. డౌన్ ఎంత తీసుకోవాలి, లెంత్ ఎంత ఉన్నప్పుడు డౌన్ ఎక్కువ ఉంటుందా, లెంత్ తక్కువ ఉన్నప్పుడు అంటే హ్యాండ్ లెంత్ తక్కువ ఉన్నప్పుడు డౌన్ అనేది తక్కువ ఉంటుందా ఎక్కువ ఉంటుందా అనేది క్లియర్గా చూద్దామండి. ఈ బ్లౌజు హ్యాండ్స్ వచ్చేసి 5.5 లెంత్, 5.5 లెంత్ అన్నప్పుడు చూడండి 5.5. ఇక్కడ 2 లైన్స్ ఎందుకు గీసుకున్నా అంటే ఇదేమో ఒకటి హాఫ్, ఇది మాత్రం ఖర్చు కోసం, ఇక్కడిది మనకు మెయిన్. సేమ్ యాజ్ టీజ్గా 5.5 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఖర్చు కోసము ఇంకొక హాఫ్ ఇంచు, సేమ్ యాజ్ టీజ్గా 5-6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అసలు మనం కుట్టిన తర్వాత ఎట్లా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉండాలి, ఇదంతా ఖర్చులు వెళ్ళిపోవాలి. అటువంటప్పుడు మనకి ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, 15 వచ్చిందండి. 15 అంటే మనకు దీనిలో సరి సమానం చేస్తే ఎంత వస్తుంది, 7.5 వస్తుంది. చూడండి కరెక్ట్గా 7.5 వస్తుంది. 7.5 అని అంటే మనకి ఈ రౌండింగ్ అనేది మొత్తం కొలుసుకుంటే మనకి 7.5 రావాలి. 7.5 అని అంటే ఇక్కడ నేను ఒక చిన్న లాజిక్ అయితే చెప్తానండి. ఆర్మ్ రౌండ్ 7.5 కానివ్వండి, 6.5 కానివ్వండి, 5.5 కానివ్వండి, ఎంత వచ్చినా కానీ 8 కానివ్వండి, ఎంత ఉన్నా అంటే దాంట్లో సగానికి మనం ఎంత తీసుకున్నా కానీ దాంట్లో ఒక -1 ఇంచు తగ్గియండి. ఇప్పుడు ఒకవేళ 8 వచ్చింది అనుకోండి, 7 పెట్టుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ 7 వచ్చింది అనుకోండి, 6 పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 7.5 వచ్చింది. అంటే 1 ఇంచు తగ్గిస్తే 6.5 వస్తుంది. 6.5 దగ్గర డౌన్ ఎంత తీసుకోవాలనేది క్లియర్గా చూడండి. దీంట్లో సగం తీసుకోండి, 6.5లో మళ్ళీ హాఫ్. నేను చెప్పే ఈ చిన్న లాజిక్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ లాజిక్తో మీరు కట్ చేసినట్టయితే ఎటువంటి ముడతలు రాకుండా హ్యాండ్స్ పర్ఫెక్ట్ కటింగ్ అయితే తెలుసుకోవచ్చండి. 3.25 ఇంచులు వచ్చింది. 3.25 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. మనం మార్కింగ్ చేసిన తర్వాత కూడా కొలిస్తే మనకు ఇక్కడ ఒక 1 ఇంచు, ఇంచు పావు దగ్గర నుంచి మార్కింగ్ చేసి ఈ లైను ఈ లైను గీసుకోండి. గీసుకున్న తర్వాత రౌండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా మనం హ్యాండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత కరెక్ట్గా మనకు 7.5 రావాలి. వచ్చిందా రాలేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. చూద్దాం. చూడండి పర్ఫెక్ట్గా 7.5 అయితే వచ్చిందా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది, చాలా యూజ్ఫుల్ వీడియో అని చెప్పానని ఇప్పుడేమో హ్యాండ్ చూపించిన, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఎటువంటి వీడియోస్ కావాలని అనుకుంటే మాత్రం వాటిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ డౌట్స్ ఎట్లాంటివి ఉన్నా కానీ క్లియర్ చేస్తా. ఓకే అండి, thank you. మరి.